Praise the lord. వేకువజాము ప్రార్థన ఒక చక్కని పాటతో ప్రారంభించుకుందాం. అన్య దేశములో అలమటించగా అక్కున చేర్చుక మమ్మాదరించెను. అన్య దేశములో అలమటించగా అక్కున చేర్చుక మమ్మాదరించెను. పసరు పురుగుల గొంగళి పురుగుల, పసరు పురుగుల గొంగళి పురుగుల బాధను తీర్చి బహు పంట నీచెను. బాధను తీర్చి బహు పంట నీచెను. దేశమా భయపడకుమా, సియోను జనమా ఉల్లసించుమా. దేశమా భయపడకుమా, సియోను జనమా ఉల్లసించుమా. యెహోవా వాగ్దానముల్ చేసేగా, యెహోవా వాగ్దానముల్ చేసేగా. నా జనులెన్నడిక సిగ్గునొందరని, నా జనులెన్నడిక సిగ్గునొందరని, హితవచర పంటలనీతునని, హితవచర పంటలనీతునని. దేశమా భయపడకుమా, సియోను జనమా ఉల్లసించుమా. ఈ దిన వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యోవేలు గ్రంథము మూడో అధ్యాయం పదో వచనం. మీ కర్రులు చెడగొట్టి ఖడ్గము చేయుడి, బలహీనుడు నేను బలాఢ్యుడను అనుకొనవలెను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున ప్రభు ఘనమైన నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తున్నాను. ఈ గ్రంథం చిన్న ప్రవక్త అయిన యోవేలు వ్రాశాడు. గ్రంథం యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఇశ్రాయేలు ప్రజలు దేవునికి దూరం కావడాన్ని బట్టి దేవుడు వారికి భయంకరమైన కరువులు, ఇబ్బందులని కలగజేశాడు. వారి పంటలను నాశనం చేయడానికి రకరకాలైన కీటకాలను పంపించి పంటలన్నీ పాడు చేశాడు. అక్కడ వ్రాయబడినటువంటి వాక్యాన్ని నేను జ్ఞాపకం చేస్తాను.
వారి పంటలను గొంగలి పురుగులు విడిచిన దాన్ని మిడతలు తినివేశను, మిడతలు విడిచిన దాన్ని పసరు పురుగులు తినివేశను, పసరు పురుగులు విడిచిన దాన్ని చీడ పురుగులు తినివేశను. ఈ విధంగా వారు ఆహారం కొరక ఏర్పాటు చేసుకున్న పంటలన్నింటినీ వారి నోటికి కూటికి రాకుండా రకరకాలైన కీటకాల చేత కొంచెం కూడా మిగలకుండా సర్వనాశనం చేయిస్తాడు దేవుడు. ఇట్టి సమయంలో ఇశ్రాయేల్ ప్రజలకు బుద్ధి రావడానికి యోవేలు ప్రవక్త ద్వారా ఆయన ప్రవచనాన్ని లేదా హెచ్చరికని ప్రకటించిన దాన్ని మనం ఇక్కడ చూస్తాం. అప్పుడు ప్రజలు మనఃపూర్వకంగా నా దగ్గరికి రండి అని, మీ వస్త్రములు కాక మీ హృదయమును చింపుకొని ఉపవాస దినాలు ప్రకటించి చిన్నలేమి పెద్దలేమి యాజకులు అందరూ కలిసి ప్రలాపిస్తూ ప్రార్థించాలని ప్రవక్త ద్వారా హెచ్చరికలు జారీ చేయడం, ప్రజలందరూ విని అలాగున చేసి దేవుని యొక్క కోపం నుంచి తప్పించుకోవడం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఇశ్రాయేల్ ప్రజల కొరకైనటువంటి ఈ యొక్క ఏర్పాటుని, వారికి కలిగినటువంటి సమస్తమైనటువంటి ఇడుములు ఇక్కట్ల నుంచి తప్పించడానికి, వారికి బుద్ధి రావడానికి దేవుడు కొన్ని విపత్తులను తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ చిన్న లేఖన భాగంలో మీరు సిద్ధపడండి, మీ కొరకు నేను తీర్పు తీర్చడానికి రెడీగా ఉన్నాను. రెండో అధ్యాయం అంతా కూడా వారి యొక్క పశ్చాత్తాపానికి సంబంధించిందిగా ఉంటుంది. మూడో అధ్యాయంలో దేవుని యొక్క వాగ్దానాల్ని మనం చూస్తూ ఉంటాం. నా ప్రజలు ఎన్నడిక సిగ్గు నొందరని దేవుడు వారికి వాగ్దానం చేశాడు. కనుక వారిని తిరిగి రిస్టోర్ చేయడానికి, వారిని మరి తిరిగి అభివృద్ధిలోకి తీసుకొని రావడానికి, వారి చుట్టూ ఉన్నటువంటి శత్రువులను నాశనం చేయడానికి యెహోషాపాతు లోయలో దేవుడు తీర్పు తీర్చడానికి సిద్ధపడి బలహీనులను అందరినీ వారి యొక్క ఆయుధాలు సిద్ధం చేసుకొని పోరాటం చేయండి అని, ఈ ఖడ్గము ఈ ఆయుధాలన్నీ కూడా వారు సిద్ధం చేసుకొని వారి యొక్క మరి దేశపు యొక్క ఎల్లలు కాపాడుకున్నట్లుగా వారికి సుస్థిరమైనటువంటి పరిపాలన రాజ్యము దేవుడు ఒనగూర్చినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం కూడా ఈ యొక్క వాక్య భాగాన్ని, పాఠాలను మనం గమనించినట్లయితే దేవునికి మనం దూరంగా ఉంటే దేవుడు మన మీద కూడా ఇలాంటి విపత్తులను తీసుకొచ్చే అవకాశం ఉన్నది. మనకు అర్థం కాదు.
కాబట్టి మనం ఏం చేయాలంటే నిత్యము మన హృదయాలను చింపుకొని ఆయన సన్నిధిలో ప్రలాపిస్తూ ప్రార్థనలు చేస్తూ దేవుని ఆరాధించే వారంగా ఉంటే దేవుడు మనకు అన్ని సమృద్ధిగా సమకూరుస్తాడు. ముఖ్యంగా మనం ఎట్లా సిద్ధపడాలి? మనం వాక్యం అనే ఖడ్గాన్ని చేత పట్టుకోవాలి. శత్రువు సైతాన్ని ఎదిరించడానికి సిద్ధంగా ఉండాలి. అక్కడ మనం చూస్తున్నది అదే, మీ కర్రలు చెడగొట్టి ఖడ్గం చేయుడి. ఖడ్గం అనగా దేవుని వాక్యము. మీలో వాక్యము లేకపోతే శత్రువు మనల్ని ఈజీగా ఓడిస్తాడు. ఇశ్రాయేల్ ప్రజలు అలా మారిపోవడానికి కారణము అన్య సహవాసం, అన్యులతో సహవాసం, అన్య ఆచారాలు వారి మధ్యలోనికి రావడం ద్వారా వారు పడిపోయారు, దేవుని వదిలిపెట్టారు. దేవుని వదిలిపెట్టినప్పుడు దేవుడికి కోపం వచ్చి ఉగ్రతను పంపించాడు. భయంకరమైన ఉగ్రత దినాలు, తినటానికి బుక్కెడు బువ్వ కూడా దొరకని పరిస్థితులు, పశువులు, పక్షులు, మరి మనుషులు భయంకరమైన కరువు కోరల్లో ఇరుక్కొని పోయారు. అప్పుడు దేవుడు ప్రేమలో గలవాడు గనక తిరిగి ప్రవక్తని, చిన్న ప్రవక్త అనే యోవేలు ద్వారా హెచ్చరికలు జారీ చేయగా ప్రజలందరికీ బుద్ధి వచ్చి తిరిగి వారి దేశాన్ని సుభిక్షితం చేసుకున్నారు. సస్యశ్రమ సస్యశ్రమ పండించుకొని సంతోషంగా ఉన్నారు. ప్రియమైన దేవుని ప్రజలారా, మనం కూడా మన స్థితిగతులలో ఎప్పుడు చూసినా లోటు ఉందంటే, మన జోలెలో మన యొక్క ఎప్పుడు ఎంత వేసినా అది నిండట్లేదంటే, మనమంతా కూడా అప్పుల పాలు అవుతున్నామంటే కారణాలు ఏంటంటే దేవుని సన్నిధికి దూరంగా ఉండడమే. నువ్వెంత సంపాదించినా అది చిల్లులు పడినటువంటి బోరెతో సమానం. నీకు ఎదుగుదల ఉండదు, నీకు లాభం ఉండదు, నీకు ఐశ్వర్యం ఉండదు, నీకు ఆరోగ్యం ఉండదు. నీకంతా కూడా నీ జీవితము, నీ కుటుంబము, నీ పిల్లలు అంత అస్తవ్యస్తంగా ఉంటారు. కనుక అలా ఉండకుండా దేవుని వాక్యాన్ని మనం కూడా హెచ్చరికగా భావించి నిత్యం మనము దేవుని వాక్యాన్ని మన మనసులో ఉంచుకొని ఆయన కొరకు ఈ లోకంలో జీవించడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చిన ఈ యొక్క పాఠాన్ని బట్టి వందనాలు. మేము కూడా ఇశ్రాయేల్ ప్రజల వల్ల కాకుండా బుద్ధి కలిగిన వారమై నిత్యం నీ వెంట ఉండడానికి సహాయం చేయండి ప్రభువా. ఈ రెండు మూడు దినాలలో జరిగినటువంటి గొప్ప విపత్తులను నీ ప్రజలను కొంత ఊరటనిచ్చినందుకే వందనాలు. సంపూర్ణమైనటువంటి ఆసరా అవసరాలు వారికి ఇచ్చి వారిని కా ఆదుకోమని ప్రార్థిస్తున్నాం. ఆహారం లేని వాళ్ళు ఎంతోమంది ప్రభువా, మరి నిరాశ్రయులైన వారు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ ప్రభుత్వం సహాయం చేయలాగున, దయగల హృదయాలు స్వచ్ఛంద సంస్థలు ఎంతోమంది వారికి వెళ్ళి అన్ని సమకూర్చులాగున మీరు వారిని ప్రేరేపించమని, బిడ్డలందరినీ ఆదుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.